మామ Bigg Boss season nine nominees అయితే కనుక నామినేషన్స్ అయితే పూర్తయిపోయినాయి. నామినేషన్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, అలాగే షేర్ చేసేయండి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. విషయం ఏంటంటే బిగ్ బాస్ సీజన్ నైన్లో నామినేషన్స్ అయితే పూర్తయినాయి. గొప్ప విషయం ఏంటంటే ఇద్దరు వ్యక్తులు తప్ప మిగతా వాళ్ళందరూ నామినేషన్లోకి వచ్చేయడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరంటే ఒకటి ఈము, సెకండ్ కెప్టెన్ రాము. వీళ్ళిద్దరు తప్ప హౌస్లో ఉన్న మిగతా వాళ్ళందరూ నామినేషన్స్లోకి వచ్చారు. ఈ వీక్ ఈ వీక్ రణరంగం కాదు, చదరంగమే. అంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు క్యాపబిలిటీ పూర్తి చేసుకునే సమయం ఆసన్నం అయిపోయింది. ఇప్పుడు సంజనాకి ఫో సంజనాకి ఫేక్ ఓట్స్ పడుతున్నాయా, లేదంటే కనుక తనూజాకి ఫేక్ ఓట్స్ పడుతున్నాయా, లేదంటే పవన్ కళ్యాణ్కి ఫేక్ ఓట్స్ పడుతున్నాయా, పవన్కి ఫేక్ ఓట్స్ పడుతున్నాయా, లేదంటే హౌస్ సభ్యులందరూ జెన్యున్గా ఉన్నారా, బయట పిఆర్ గ్రూప్ నడుస్తుందా లేదా అనేది ఈ వీక్లో తెలిసిపోద్ది ఓటింగ్ పోల్ రిజల్ట్ బట్టి. ఎందుకంటే వన్ ఆఫ్ the persons మంచి కంటెస్టెంట్స్ నామినేషన్లో ఉండడమే దీనికి కారణం. ఇప్పుడు సంజనా గారి విషయంకి వస్తే మనకు క్లియర్గా అర్థమైపోద్ది ఇప్పుడు ఓటింగ్ ఎవరిది హైలో ఉంది, లోలో ఉందని తెలిసిపోద్ది. భరణి గారికి హై ఓటింగ్ పడుతుందా, సంజనా గారికి పడుద్దా, లేదంటే కనుక తనూజ గారికి పడుద్దా, ఇంక సమ్ పీపుల్స్ అయితే ఉన్నారు కదా వాళ్ళకు పడుద్దా, డిమాన్ పవన్కి పడుద్దా అనేది చూడాలి. సంజనా గారి గురించి నిజాలు బట్ట బయలు పడే వీక్ అంటూ ఉందంటే ఇదే నాకు తెలిసి. అవునో కాదో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి గాయస్.